అమ్మో బల్లి పడిందే. అత్తయ్య గారు అన్నం తినేటప్పుడు తుమ్మితేనే 4 సార్లు చేయి కడుక్కోమని చెప్తుంది. ఇప్పుడు బల్లి పడిందంటే ఇంకేమైనా ఉందా? నా పని అంతే ఇంకా.
అమ్మ బల్లి పడిందా?
లేదత్తయ్య గారు, బొద్దింక పడింది.
బొద్దింక పడిందా? బొద్దింక కాదు, బల్లి అని వినపడింది.
లేదత్తయ్య గారు, బొద్దింక పడింది.
బల్లి అని వచ్చింది నాకు.
లేదత్తయ్య గారు.
బల్లి పడితే అత్తగారు కోడలకు పొట్టి చీర పెట్టాలని అనుకున్నా నేను.
అవునా అత్తయ్య గారు, బల్లే పడింది అత్తయ్య గారు.
అదే పోయేసి స్నానం చేసేసి పూజ చేయబో. మనం తీర్థయాత్రలకు పోదామా?
ఎందుకు అత్తయ్య గారు డబ్బులు దండగా? లేచి స్టేటస్లు చూడండి, అన్ని దేవుళ్ళ దర్శనం కలుగుతుంది.
నేనేదో సరదాగా పోదాం అనుకుంటే నువ్వు భలే ఉచిత సలహాలు ఇస్తానువా.
లేదులే అత్తయ్య గారు, మీరు సీరియస్గా అడిగారు కాబట్టి నేను కామెడీగా చెప్పాను అంతే. అత్తయ్య గారు, ఆడవాళ్ళు మంచోళ్ళ మగవాళ్ళు మంచోళ్ళ అత్తయ్య గారు?
మగవాళ్లే మంచి వాళ్ళమ్మా.
ఎందుకు అత్తయ్య గారు?
ఆడవాళ్ళు అయితే ఏదైనా కొట్టారనుకో పెట్టి చదువుకొని వెళ్ళిపోతారు. మగవాళ్ళు అయితే కొట్టినా తిట్టినా ఆడవాళ్ళు పడి ఉంటారు, ఇంట్లోనే పడి ఉంటారు మగవాళ్ళు. అందుకే మా మగవాళ్ళే మంచివాళ్ళు.
అవునా అత్తయ్య గారు?
అవును.
ఈ మగవాళ్ళని ఎవరు కొడతారు అత్తయ్య గారు?
ఇంకెవరు కొట్టేది? ఆడవాళ్ళే కదా కొట్టేది.
అత్తయ్య, మనం కుంభమేళాకి వెళ్దామా?
కుమ్మవా?
కుంభం కాదు అత్తయ్య, కుంభమేళ.
కుమ్మవా? అది ఎక్కడ ఉంది? అది
అది 144 సంవత్సరాలకు ఒకసారి జరుగుద్ది అత్తయ్య.
అంత దూరం నడిచిపోవాలా?
అంత దూరం నడిచిపోరు అత్తయ్య, ఫ్లైట్లో పోతారు.
అయితే ఇంకేంది అయితే అంత దూరం ఫ్లైట్ అంత దూరం మనం పోలేము, నేను రాలేను అంత దూరం. ఏముంటుందా?
ఆడ నీళ్ళుంటాయి అత్తయ్య.
ఆ నీళ్ళు లేదా ఇక్కడ లేవా నీళ్ళ? ఆ కాలువ లేకపోతే అక్కడికి పోతే లేవా నీళ్ళ?
కాదు కాదు అత్తయ్య, అక్కడ స్పెషల్ వాటర్ ఉంటాయి అత్తయ్య. అక్కడ 3 నదులు నీళ్ళు కలుస్తాయి అత్తయ్య.
మన కాలువలో నాలుగు కాలువలు కలుస్తాయి. సోమేశలు అయ్యి అయ్యి అన్నీ కలుస్తాయి. మన ఇక్కడే మునిగితే పోతుందిలే, ఆడి వద్ద దూరం బాబులే. వెళ్ళడానికి ఇప్పుడు ఎంత ఖర్చు అవుద్దా?
10,000 ఖర్చు అవుద్ది అత్తయ్య ఒక్కొక్కరికి.
ఉందా ఇప్పుడు?
10,000
అవునత్తయ్య.
అంతా
మార్నింగ్ అత్తయ్య.
మడతేసావా?
మడతేశాను అత్తయ్య.
ఇల్లు ఊడ్చావా?
ఊడ్చాను అత్తయ్య.
పోయి స్నానం చేసేసి పూజ చేయపో పోయి. ఆపేవా?
ఆపాను అత్తయ్య.
పోయి స్నానం చేసేసి పూజ చేయపో పోయి.
అనవసరంగా గెలుక్కున్నా నేను ఉదయాన్నే పోయి. గుడ్ నైట్ అత్తయ్య.
అంట్లు తోమేవా?
తోమేశాను అత్తయ్య.
కసువులన్నీ చేసేసి వంటలు శుభ్రం చేసేసావా?
చేసేసాను అత్తయ్య.
లైట్లు ఆపేసి పోయి పడుకోపో బయటే.
సరే అత్తయ్య.